భక్త కన్నప్ప హిందూ మతంలో అద్భుతమైన భక్తుడిగా పేరుగాంచాడు. ఇతని అసలు పేరు తిరుపనరాయుడు. కన్నప్ప గొప్ప శివభక్తుడు, పరమ వైరాగ్యవంతుడు. అతని జీవిత కథ భక్తికి, త్యాగానికి, నిబద్ధతకు అపురూపమైన ఉదాహరణ. కన్నప్ప ఒక వేటగాడిగా జన్మించాడు. అతను కిరాత వంశానికి చెందినవాడు. చిన్ననాటి నుంచే వేటలో నైపుణ్యం సాధించాడు. అడవిలో మృగాలను వేటాడడం, వాటిని తన కులానికి, కుటుంబానికి ఆహారంగా ఉపయోగించడం అతని జీవన విధానం. ఒకరోజు వేటకి వెళ్లిన కన్నప్ప అనుకోకుండా శివలింగాన్ని కనుగొన్నాడు. అది చాలా పాడుబడిపోయిన, నిర్లక్ష్యంగా ఉన్న లింగం. కానీ అతని హృదయం దాని వైపు ఆకర్షితమైంది. ఆ రోజు నుంచి తన వేటలో లభించిన మాంసాన్ని, అందమైన పూలను, మంచి నీటిని అర్పిస్తూ ఆ శివలింగాన్ని పూజించసాగాడు. అయితే కన్నప్ప ఆరాధనా విధానం సంప్రదాయ పద్ధతికి విరుద్ధంగా ఉండేది. అతను మాంసం వేటలో లభించిన పదార్థాలను శివునికి నైవేద్యంగా సమర్పించేవాడు. కానీ అతని భక్తి గాఢమైనది, స్వచ్ఛమైనది. ఇది కొందరు తపస్వులకు అసహ్యంగా అనిపించేది. ఒకరోజు శివలింగం కన్ను నుంచి రక్తం రావడం మొదలైంది. ఆ దృశ్యం చూసి కన్నప్ప భయపడిపోయాడు. భగవంతుడికి ఏదైనా కష్టం వచ్చినట్లు అతను భావించాడు. వెంటనే అతను రక్తం ఆపాలని ప్రయత్నించాడు. తన చేతులు, వస్త్రాలు ఉపయోగించి రక్తాన్ని తుడిచాడు. అయినా రక్తం ఆగలేదు. అప్పుడు అతని భక్తి గాఢతకు పరాకాష్ఠ చేరింది. అతను ఏకాగ్రతతో తాను రక్తం కారుతున్న కంటిని తొలగించి శివుని కంటిపై ఉంచాడు. రక్తస్రావం ఆగింది. కాని మరికొన్ని క్షణాల్లో మరో కన్ను నుంచి రక్తం ప్రవహించడం మొదలైంది. కన్నప్పకు సందేహం రాలేదు. మరో కన్ను కూడా తీయాలని నిర్ణయించుకున్నాడు. కాని ఒక్క కన్ను పోయిన తర్వాత రెండో కన్ను తీసేందుకు చూపు ఉండదు కాబట్టి ముందుగా తన కాలు వ్రేలు శివుని కన్ను స్థానంలో ఉంచి రెండో కన్ను తీయడానికి సిద్ధపడ్డాడు. ఈ సమయంలో శివుడు ప్రత్యక్షమై కన్నప్ప నిలిచిపో అని కోరాడు. భక్తుడి త్యాగాన్ని చూసి శివుడు ప్రసన్నుడయ్యాడు. అతని భక్తికి మంత్రముగ్ధుడయ్యాడు. వెంటనే కన్నప్పకు శివుడు ఐక్ష్వాకు వర్ణం అనుగ్రహించి అతన్ని మోక్షానికి లోనయ్యేలా చేశాడు. కన్నప్ప లింగం శ్రీకాళహస్తి ఆలయం. భక్త కన్నప్ప కథ శ్రీకాళహస్తి ఆలయంతో ముడిపడింది. అక్కడే అతను తన పరమత్యాగాన్ని చేశాడు. శ్రీకాళహస్తి ఆలయంలోని లింగాన్ని కన్నప్ప లింగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం హిందూ ధర్మంలో అతి ప్రాముఖ్యత గల పవిత్ర స్థలంగా ఉంది. భక్తికి సంప్రదాయాలు అడ్డుకాదు. కన్నప్ప సంప్రదాయపరమైన పూజ విధానాలను అనుసరించలేదు. అయినా అతని భక్తి అత్యున్నత స్థాయిలో ఉండేది.
భగవంతుని ప్రేమే ప్రధానమైంది. ఓ కన్నప్ప తన ప్రాణాల కన్నా భగవంతునికి ప్రాముఖ్యతిచ్చాడు. భగవంతుడికి అత్యంత విలువైనది భక్తుడి హృదయ నిష్కల్మషత. స్వార్థరహిత త్యాగం గొప్పది. కన్నప్ప తన కళ్ళను త్యాగం చేయడానికి కూడా వెనుకాడలేదు. ఇది భక్తికి ఉన్న పరాకాష్ఠను తెలియజేస్తుంది. భక్త కన్నప్ప కథ ఎప్పటికీ మారు ప్రతిరూపమైన భక్తిని సూచిస్తుంది. అతని జీవితం, త్యాగం, భగవంతునిపై ప్రేమ నేటికీ భక్తులకు ప్రేరణగా నిలుస్తున్నాయి. శ్రీకాళహస్తి ఆలయంలో భక్త కన్నప్ప కోసం ప్రత్యేకమైన గర్భగృహం ఉంది. ఈ స్థలానికి వెళ్ళిన భక్తులు కన్నప్ప భక్తిని మరలా గుర్తు చేసుకుంటారు. భక్త కన్నప్ప జీవితం మనకు ఒక మేలిమి సందేశాన్ని అందిస్తుంది. ఆ భక్తికి గుండె మాత్రమే ముఖ్యం, ఆచారాలు, సంప్రదాయాలు కాదు. భక్త కన్నప్పను మిర్చితో తులనీయ వీరభక్తుల్లో ప్రహ్లాదుడు, మరుడిదాసు, నాందేవ్, మీరాబాయి వంటివారు ఉన్నారు. అయితే భక్తిని త్యాగంతో నిరూపించిన వారు కొద్దిమందే. ప్రహ్లాదుడు నమ్మకంతో భక్తిని ప్రదర్శించగా మీరాబాయి ప్రేమతో ఆరాధించింది. కాని కన్నప్ప తన భక్తిని ప్రాణాలకు మించి ప్రేమించాడు, త్యాగాన్ని చేశాడు.